ఎట్ ప్రజెంట్ మనం ఇక్కడ ఖైరతాబాద్లోని ఆర్టీఓ ఆఫీస్లో ఉన్నాము. ఆర్టీఓ ఆఫీస్కి రావాలి, ఇక్కడ పనులు చేయించుకోవాలి, ఏదైనా డ్రైవింగ్ లైసెన్స్ అయినా లేకపోతే ఇంకేదైనా చేంజెస్ ఏమైనా ఉన్నా కూడా మన డ్రైవింగ్ లైసెన్స్లో చేంజ్ ఈ పనులు చేయించుకోవాలి అంటే బయట మనకు బ్రోకర్స్ అన్న వాళ్ళు ఎక్కువ మంది కనిపించేవాళ్ళు. సో వాళ్ళు మనల్ని చాలా అంటే వాళ్ళు పనులు చేయిస్తాము అనేసి మన టైంని చాలా కిల్ చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు అలాంటిది ఏం లేకుండా కేవలం ఒక తెలంగాణకు సంబంధించిన ఒక యాప్ ద్వారా మనం ఇదంతా చేసుకోగలుగుతాము. దీని గురించి మరిన్ని విశేషాలు మనతో పాటు సురేష్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం ఆర్టీఓ ఆఫీసర్ గురించి. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్ ఏం సార్ ఈ కొత్త మార్పులు కనిపిస్తున్నాయి అంటే ఇక్కడ ఇంతకుముందు మొత్తం బ్రోకర్ సిస్టమ్ ఇదంతా ఉండేది. సో వీళ్ళందరూ ఇప్పుడు కనిపించట్లేదు అండ్ చాలా కొత్త పద్ధతిలో ఇదంతా కనిపిస్తుంది. అండ్ కొత్తగా ఒక యాప్ కూడా ఉంది. ఆ యాప్ మాకు ఇప్పుడు తెలిసింది కాబట్టి దాని గురించి మాట్లాడడానికి వచ్చాను. ఏంటి ఆ యాప్, టీ యాప్ గురించి ఒకసారి చెప్పండి.
తప్పకుండా అండి. ఇది బ్రోకర్ల వ్యవస్థ అయితే రద్దయి సుమారుగా 20 సంవత్సరాలు అవుతుందండి. ఆల్మోస్ట్ ఆల్ 15 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాలు అవుతుంది. లైసెన్సులన్నీ రద్దు చేసిర్రు. మధ్యవర్తులు అనేది ఎవరు లేరు. ఇంతకుముందు అప్లికేషన్లు ఫిలప్ చేయడానికి తెలియని వాళ్ళ కోసం అట్లా ఉంటుండే. అప్పుడు మాన్యువల్ సిస్టమ్ ఉంటుండే ఆఫీసు. ఇప్పుడు అంతా ఆన్లైన్ సిస్టమ్ అయిపోయింది. ఒక కంప్యూటర్లోనే మీరు ఈ సేవా సెంటర్లో మీరు స్లాట్లు బుక్ చేసుకొని ఆఫీస్కి వచ్చే పనుల కోసం ఆఫీస్కి రావాల్సి ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా మీరు చేసుకోవచ్చు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మా రవాణా శాఖ టీ యాప్ ఫోలియో అని ఒక యాప్ను తెలంగాణ గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసింది. అది కూడా చాలా సంవత్సరాలు అవుతుంది, అందరూ కూడా చేసుకుంటున్నారు. మరి తెలియని వాళ్ళకి ఇప్పుడు మళ్ళీ మేము తెలియజెప్తున్నాము. దయచేసి ఈ టీ యాప్ ఫోలియో అనేది ఇక్కడ ఈ మీరు ఈ లోగో ఉన్నది టీ యాప్ ఫోలియో అని బ్లూ కలర్లో ఉన్న లోగో ఉంటుంది. దీంట్లో మేము 19 రకాల సర్వీసులు ఆఫీస్కు రాకుండానే మీరు పనులు చేసుకోవచ్చు. దీంట్లో డ్రైవింగ్ లైసెన్స్కు సంబంధించి, లర్నర్స్ లైసెన్స్ సంబంధించి, రిజిస్ట్రేషన్కు సంబంధించి, పర్మిట్కు సంబంధించి మరియు ఇతరములకు సంబంధించి మీకు 19 రకాల సేవలు ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి డ్రైవింగ్ లైసెన్స్ అనే ఒక భాగం తీసుకుంటే డ్రైవింగ్ లైసెన్స్లో ఇప్పుడు నేను డ్రైవింగ్ లైసెన్స్ మీ ముందర ఓపెన్ చేస్తున్నా. డ్రైవింగ్ లైసెన్స్లో మీకు renewal of driving licence, duplicate, badge number, surrender of DL, change of address, history sheet, hazardous licence, DL test fee payment, ఇవన్నీ మీరు ఆన్లైన్లో మా దగ్గరికి రాకుండానే చేసుకోవచ్చు. డ్రైవింగ్ లైసెన్స్కు సంబంధించి 8 సేవలు ఆన్లైన్లో మీకు ఇంటి వద్ద లభిస్తాయండి. తర్వాత లర్నర్స్ లైసెన్స్ విషయానికి వస్తే లర్నర్స్ లైసెన్స్ లో మీకు ఉన్న సేవలు ఏంటంటే 4 సేవలు మీకు అందుబాటులో ఉంటాయి. Duplicate learners licence, new LLR, ఒకవేళ లైసెన్సు వ్యాలిడిటీ అయిపోతే దాన్ని మళ్ళీ రెన్యువల్ చేసుకోవడానికి, తర్వాత అడిషన్ ఆఫ్ కొత్త క్లాస్ ఆఫ్ వెహికల్ను కొత్త ఇంకొక రకమైన వాహనం నడపడానికి, కొత్త రకమైన వాహనం నడపడానికి అంటే మోటార్ సైకిల్ నుంచి కారు, ఆటో రిక్షా అట్లా యాడ్ చేసుకోవడానికి, ఒకటి ఉన్న లైసెన్స్, ఒక లైసెన్స్ కలిగి ఉంటే మళ్ళీ దానికి యాడ్ ఆన్స్ చేసుకోవడానికి. తర్వాత ఎక్స్పైర్డ్ డిఎల్ కూడా, లర్నర్ లైసెన్స్ ఒకవేళ వన్ లైసెన్స్ ఒక సంవత్సరం అయి ఉంది, మీరు లైసెన్స్ తీసుకొని ఒక సంవత్సరం రెన్యువల్ చేయించుకోకపోతే దానికి మళ్ళీ మీరు లర్నర్స్ లైసెన్స్కి అప్లై చేసుకోవాలి. దానికి కూడా మా రవాణా శాఖ ఆఫీస్కి వచ్చే అవసరం లేదు.
అంటే సార్, ఒకప్పుడు అడ్రస్ ప్రూఫ్ చేంజ్ చేయాలన్నా లేకపోతే ఫోన్ నెంబర్ చేంజ్ చేయాలన్నా కూడా ఇక్కడికి వచ్చి లైన్లో నిలబడ్డము, స్లాట్ తీసుకోవడం ఇలాంటిదంతా ఉండేది.
ఎక్స్పైర్డ్ డిఎల్.
ఇప్పుడు
ఇప్పుడు మీకు డ్రైవింగ్ లైసెన్స్లో అడ్రస్ చేంజ్ చేసుకోవడానికి మా వద్దకు వచ్చే అవకాశం అవసరం లేదండి. ఇప్పుడు మీకు ఇంతకుముందు చూపించినట్టు డ్రైవింగ్ లైసెన్స్లో 8 సేవలు ఉన్నాయి మొత్తం. ఈ 8 సేవలలో చేంజ్ ఆఫ్ అడ్రస్ కూడా ఒక సేవ, ఆన్లైన్లో మీకు లభించే సేవ. అంటే అభ్యర్థి మా ఆఫీస్కు రాకున్నా మీరు ఇంట్లో కూర్చొని మీరు తగిన ధృవపత్రాలు మీరు అప్లోడ్ చేసుకుంటూ చేంజ్ ఆఫ్ అడ్రస్ చేసుకోవచ్చు, రెన్యువల్ చేసుకోవచ్చు, లైసెన్స్ విషయంలో డూప్లికేట్ లైసెన్స్కి మీరు అప్లై చేసుకోవచ్చు, బ్యాడ్జ్ నెంబర్కి అప్లై చేసుకోవచ్చు, సరెండర్ ఆఫ్ డిఎల్ కూడా మీరు దీంట్లో చేసుకోవచ్చు, హిస్టరీ షీట్ కూడా తీసుకో, లైసెన్స్ హిస్టరీ అంటారు. ఇదంతా ఇది అమెరికాకు బయట దేశాలకు పోయే వాళ్ళకు అవసరం ఉంటుంది, అది కూడా మీరు ఇంటి వద్దనే పొందొచ్చు. హజార్డస్ అంటే ప్రమాదకరమైన వాహనాలు, పెట్రోలు డీజిల్ నడిపే వాహనాలకు సంబంధించిన ఎండార్స్మెంట్ దాంట్లో మీరు ఆటోమేటిక్గా చేసుకోవచ్చు. ఆ తర్వాత టెస్టుకు ఫీజు కూడా మీరు కట్టొచ్చు, డిఎల్ టెస్టుకు మీరు ఫీజు కట్టొచ్చు. అట్లా లర్నర్స్ లైసెన్స్ రిజిస్ట్రేషన్స్లో మీకు రిజిస్ట్రేషన్స్లో 2 సేవలు అందుబాటులో ఉన్నాయండి ఆన్లైన్లో. చేంజ్ ఆఫ్ అడ్రస్ ఒకటి, క్లియరెన్స్ సర్టిఫికెట్ ఒకటి. సీసీ అంటే మీరు వేరే ఆర్టీఏ ఆఫీస్కు బదిలీ కావాలనుకుంటారు, మీరు అడ్రస్ చేంజ్ చేసుకోవాలి, వేరే వాళ్ళకి అమ్మిర్రు బండి, దాన్ని సీసీ మీరు అప్లై చేసుకోవచ్చు. మళ్ళీ మీరు ఓనరే ఒక అడ్రస్ నుంచి ఇంకో అడ్రస్కు ఇల్లు మారినప్పుడు కూడా మా దగ్గరకు వచ్చే అవసరం లేకుండా మీరు దరఖాస్తు చేసుకోవచ్చండి. పర్మిట్ విషయానికి వస్తే మా దగ్గర 4 సేవలు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయండి. పర్మిట్, కొత్త పర్మిట్కి అప్లై చేసుకోవడానికి, డూప్లికేట్ పర్మిట్కి అప్లై చేసుకోవడానికి, రెన్యువల్ ఆఫ్ పర్మిట్ అప్లై చేసుకోవడానికి, టెంపరీ స్పెషల్ పర్మిట్లని ఈ సీసీ బస్సులు ఉంటాయి. అవి ఇవి అందరు అంటే సీసీ బస్సులో ఉన్న ఓనర్లు వాళ్ళు ఏం చేస్తారంటే నెలకు 3 నెలలకు ఒకసారి ట్యాక్స్ కట్టి ఐడియల్గా పెట్టుకుంటారు వాళ్ళు బండ్లు. ఇప్పుడు షిరిడీకి కానీ తిరుపతికి కానీ పోవాలనుకోండి, వాళ్ళు టెంపరీ పర్మిట్ అప్లై చేసుకొని పోయేది ఉంటుంది. పాతకాలంలో అంటే 4 సంవత్సరాల క్రితము, 3 సంవత్సరాల క్రితము ఆఫీస్కి వచ్చి టీపీకి అప్లై చేసుకునే అవసరం ఉంటుండే. ఇప్పుడు వాళ్ళు టీపీ తీసుకోవడానికి ఈ టెంపరీ అండ్ స్పెషల్ పర్మిట్లో వాళ్ళు వాళ్ళ రూట్ ఎంటర్ చేసి ఇంటి వద్దనే కాపీ పొందొచ్చు. దానికి తగిన రుసుము కంప్యూటర్ అడుగుతుంది, మీరు కట్టేసేస్తే అయిపోతుందండి.
ఎంతమంది యూజ్ చేసుకుంటున్నారు సార్ ఈ సర్వీస్ని ఇప్పుడు?
అదే నాకంటే కంప్యూటర్లో మనకు ఎంతమంది యూజ్ చేసుకుని మా అఫీషియల్గా మా డాటా తీసేది ఉంటుందండి. అది అంతా చాలామంది చేసుకుంటా ఉన్నారు.
కాకపోతే ఒకప్పుడుతో కంపేర్ చేస్తే ఇప్పుడు జనాలు తక్కువ.
వచ్చిన ప్రతి ఒక్కరికి మేము ఎడ్యుకేట్ చేస్తూనే ఉన్నాము. ఇప్పటికి ఇంతకుముందు కూడా చాలాసార్లు సోదరులకు చెప్పడం జరిగింది, అన్ని టీవీల ఛానల్స్ సోదరులకు కూడా చెప్పడం జరిగింది. ఆన్లైన్లో సర్వీసెస్ ఉన్నాయి, మీరు దయచేసి యూటిలైజ్ చేసుకోండి అని. లైఫ్ ట్యాక్స్ కూడా కట్టొచ్చండి. మీరు లైఫ్ ట్యాక్స్కి సంబంధించిన పేమెంట్లు కూడా ఆన్లైన్ చేసి, ఈ రకంగా 19 రకాల సర్వీసులు రవాణా శాఖ మధ్యవర్తుల ప్రమేయం లేకుండా, మా ఆఫీసర్స్ మా క్లర్కులు కానీ ఎవరి ప్రమేయం లేకుండా కావలసిన ధృవపత్రాలు మీరే అప్లోడ్ చేసి ఇంటి వద్దనే పనిచేసుకోవచ్చండి. లర్నర్ డ్రైవింగ్ లైసెన్స్కు రెన్యువల్కు మీకు మెడికల్ సర్టిఫికేట్ అడుగుతుంది. మీరు ఆ మెడికల్ సర్టిఫికేట్ కూడా ఇప్పుడు మీకు నేను చూపించిన యాప్లో ఉంటుంది. ఫస్ట్ అది డౌన్లోడ్ చేసుకొని మెడికల్ సర్టిఫికేట్ ఫస్ట్ ప్రింట్ తీసుకొని రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్ అంటే ఎంబీబీఎస్ చదివిన డాక్టరు, గవర్నమెంట్ దగ్గర ధృవీకరణ చెందిన డాక్టరు ఎవరైనా పెట్టొచ్చు, ఎనీ స్పెషలిస్ట్ కూడా పెట్టొచ్చు. వాళ్ళతోని సంతకం తీసుకొని మళ్ళీ మీరు యాప్ను ఓపెన్ చేసి ఆ సర్టిఫికేట్ అప్లోడ్ చేసి మీరు సెల్ఫీ ఫోటో దిగి దరఖాస్తులు చేసుకోవచ్చండి. మీకు ఇంటి వద్దకే మళ్ళీ ఆటోమేటిక్గా మా దగ్గర కార్డ్ ప్రింటింగ్ సెక్షన్కి వెళ్ళిపోతుంది. ఆ సెక్షన్ వైజ్ అప్రూవ్ చేస్తాము. నా ఎంబీఐ లెవెల్లో చేసేది ఉంటే ఎంబీఐ లెవెల్లో, క్లర్క్ గారి లెవెల్లో చేసేది ఉంటే క్లర్క్ గారి లెవెల్లో, ఆర్టీఓ గారి లెవెల్లో చేసేది ఉంటే ఆర్టీఓ గారి లెవెల్లో అప్రూవ్ ఇమీడియట్గా అయిపోతూనే ఉంటుంది. అది ఎవ్రీ డే మేము చేసే కంపల్సరీగా చేసే పనులు అవి మాకు చేసేస్తాం. అవి మేము అప్రూవ్ చేయగానే ఆటోమేటిక్గా ప్రింటింగ్ కమాండ్కి వెళ్ళిపోతుంది. కమాండ్ ప్రింటింగ్ అయిపోతుంది. అది అయిపోయిన తర్వాత మీకు కార్డు ప్రింట్ అయ్యి మీకు కరెక్ట్ అడ్రస్కు, మీకు కార్డులో ఉన్న అడ్రస్కు మీకు ఇంటికి లైసెన్స్ వచ్చేస్తుందండి.